రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లాలో నిరుపేదలు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు పగలగొట్టి వాటిలో తమ నివాసాలుగా ఏర్పాటు చేసుకున్నారు. రామాయంపేట శివార్లో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మాణం పూర్తిగా వాటిలో రెండు వందల నలభై మంది లబ్ధిదారులకి పంపిణీ చేశారు. ఇంకా అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తమకు కేటాయించాలని చాలా రోజుల నుండి అధికారులకి మొరపెట్టుకుంటున్నారు. చాలా రోజులుగా డబుల్ బెడ్రూమ్స్ గదులు ఇవ్వమని అధికారులని వేడుకుంటున్నా ఇవ్వడం లేదని, అందుకే తామే తాళాలు పగలగొట్టి ఆక్రమించుకున్నామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు నిరుపేదలమైన తమకి డబుల్ బెడ్రూమ్స్ అధికారికంగా మంజూరు చేసి ఇవ్వాలని, అంతవరకు తాము ఇక్కడ నివాసం ఉంటామని, తమకు ఇల్లు జాగలు ఆస్తులు ఏవీ లేవని తమ ఆవేదన వ్యక్తం చేశారు. నిజమైన అర్హులైన పేదవారమైన తమకి ప్రస్తుతం ఉన్న అరవై డబుల్ బెడ్రూమ్స్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
పన్నెండు పదహారు సంవత్సరాలు అవుతుంది ఇటు వచ్చి. నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే నేను వచ్చారు ఇట్లా అంటారు సార్, మేము ఇస్తామని అన్నారు. ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరికి పట్టాలి, మాకు ఇస్తామన్నారు. ఓటే ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు పది రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకపోతే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్, దయ కోరుకుంటున్నాం. ఇగో రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి, ఉన్నప్ప దేవి.
నమస్కారం పెడుతున్నా సారు. నలభై నలభై ఐదు ఏళ్ళు అవుతుంది. ఇదే కిరాయికే ఉంటున్నాం మేము. రూమ్కు అప్లికేషన్ పెట్టినా కూడా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటా అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పిండ్రు తర్వాత, ఎంక్వైరీ చేసినాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా మాకు రూమ్ ఇవ్వలేకపోయిండ్రు, ఎంక్వైరీకి రాలేకపోయిండ్రు. అంతలో మా ఆయనకు కాలు చేయి పడిపోయినాయి, కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలు చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి గుడకంగా లేదు లేదు మాకు జాగ కూడా లేదు, ఏది లేదు మాకు. మాకు ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ దేవుడు ఏమీ లేదు, మాకు ఇల్లు ఒకటి కావాలి.
మీ పేరేం పేరు?
దుర్గం బస్తీ దుర్గం బస్తీకి వెళ్ళి మా చర్రమిల్ల కట్టాము. చర్రమిల్ల ఉంటా ఉంటా ఉన్నాక ఇస్తా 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 అంటే ఇవ్వలేదు. దేవరాజు మా పేరు మీద వచ్చిన ఇల్లు దేవరాజు ఇంకోరికి ఇచ్చిండు. ఇప్పుడు మా నాకు భూమి అయితే ఇక్కడ వచ్చి తాళం పగలగొట్టి నూక్కుంటున్నా. పుట్టించి ఇల్లు లేదు, ఇల్లు లేదు. కిరాయికి బతుకుతున్నా, కైకిలుగా పడేసుకుంటున్నా. అయ్యా నాకు ఇది నా పరిస్థితి ఇది. నా పిల్లలు చిన్న పెద్దోళ్ళు కారు. అయ్యా ఇల్లు లేక ఇల్లు లేక ఇన్నేళ్ళు కూడా కిరాయి ఇల్లు కిరాయి రెక్కలుంటే మన బచ్చ బాధ వచ్చింది. పడిపోయినందుకు పడిపోయినా పడిపోతే మా భార్య తగ్గి ఇన్ని కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు ఉంటే గొర్రెలు ఉంటే అంతా అమ్ముకొని మంచి తిరిగి మంచి అయింది. ఇల్లు లేక తాళం పగలగొట్టి వచ్చి ఉన్నా ఇలా.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.